Welcome to CRB9 news.
అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలుమండలం బొంగరం పంచాయయితీకి చెందిన దేవరాజు మెరకలు గ్రామ రైతులు ప్రజల ఆవేదనపరిసర ప్రాంతాల్లో ఉన్న వాగు భారీ వర్షాలు కురిసినప్పుడు కొండ కోనల నుండి నీరు వస్తుంది. గెడ్డలు పొంగి పోర్లి ప్రవహించడం వలన ఎదురుగా ఉన్న పొలాలుగట్టుకు వరద తాకిడికి తట్టుకోలేక గండి కొట్టడం తోపంటలునాశనమవుతున్నాయని, రైతులు చాలా ఆర్థికంగా నష్టపోతున్నామని ప్రభుత్వం సొరవచేసి పొలాలకు రక్షణ గోడ అడ్డుకట్టడాలు వేయకపోతే వ్యవసాయము లేక రైతులు రోడ్డు పాలవుతారని కలెక్టర్ వారు తక్షణమే చర్యలు తీసుకోవాలని సిటీజన్ రైట్స్ అవగాహన సేవ సంఘం ప్రెసిడెంట్ ఆర్టీఐ నీలం దొర డిమాండ్ చేశారు.
ఉన్నటువంటి కొంచెం భూమి కూడా ఇలా కొట్టుకొని పోతున్నది. దీనికి పట్టించుకున్నటువంటి ప్రభుత్వం ఏనాడు కూడా కనబడట్లేదు. బ్రిడ్జి వేరేగా ఇటుగా కట్టి ఈ భూమిని కాపాడి ఈ గిరిజనుల యొక్క పొట్టపోతన ఆదరణకర్తలుగా నిలబడతారని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామండి. త్వరగానే ఇది నిర్మించి ఈ యొక్క గిరిజనులకు జరిగినటువంటి అన్యాయాన్ని నెరవేరుస్తారని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామండి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అయితే చేయగలటువంటి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా దీన్ని చేసేటువంటి పరిస్థితి, ఈ పైపులు తీసేసి ఎత్తుగా బ్రిడ్జి కట్టి, కానాలు బ్రిడ్జి కట్టి ఈ యొక్క భూమిని కాపాడేటువంటి అధికారం ప్రభుత్వానికి ఉన్నది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా చేయగలదని నమ్ముతున్నాను. నేను కూడా టీడీపీ కార్యకర్తనండి. దీన్ని చేసి మా పరువు మర్యాదను కూడా పార్టీ కాపాడాలని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
పెదపల్లి మండలం బొంగరం పంచాయతీ ఆగరి గ్రామ వ్యవసాయదారుని నేను పూర్వం నుంచి ఆగరివీధి గ్రామంలో నేను నివసిస్తున్నాను. నాకున్న కొద్ది భూమి కూడా ఈ బ్రిడ్జి ఈ రకంగా కట్టడం వల్ల మా పొలాలకి బాగా వర్షం అయితే పంట అంతా కూడా నష్టం పెడుతుంది. అలాగే సూర్యమేట నుంచి వచ్చే బండ్లకు కూడా ఈ బ్రిడ్జి, ఇటువంటి బ్రిడ్జి కట్టడం వల్ల అది నానా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే డి మెరకలు గ్రామ కరావసులు కొందరు ఉన్నారు, వారు వ్యవసాయం చేసుకున్న వారు భూమి ఇంతవరకు ఉండేది. ఇంతవరకు ఉండినప్పుడు మళ్ళీ అది ప్రతి సంవత్సరము కొట్టుకుపోయిన కారణం వల్ల భూమి లేక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి ప్రభుత్వం వారు గుర్తించి వెంటనే ఈ రహదారి ఈ మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాము. రాష్ట్ర ప్రభుత్వాలకి, అలాగే కలెక్టర్ గారికి, పిఓ గారికి, అలాగే దీనికి సంబంధించిన అధికారులందరికీ కూడా మేము వాళ్ళకు మేము కోరుకునేది ఏంటంటే ఈ బ్రిడ్జి చాలా హైటుగా కట్టి రహదారి ఇంకా పునరావృతం చేస్తారని మిమ్మల్ని కోరుతున్నామండి. అలాగే ఇది
పెదబయలు మండలం బొంగరం పంచాయతీ దేవరాజు మెరకలు ఈ సూరుమెట్ట దేవరాజు మెరకలు దగ్గర ఉన్నటువంటి గడ్డ, ఇక్కడ ఉన్నటువంటి పొలాలంతా కూడా పూర్తిగా పోతుంది. ఇదిగో ఎంత మట్టుకు కొట్టుకోపోయింది ఇదంతా కూడా. అందుకాబట్టి ఇక్కడ ఒక బ్రిడ్జి శాంక్షన్ చేయాలి. ఈ బ్రిడ్జి మొన్న తుఫాన్లు కొట్టుకోపోతే కొద్ది కొద్దిగా తాత్కాలికంగా మరమ్మతులు చేసి అదే కంటిన్యూ చేస్తున్నారు. ఇది కానాలు పెట్టి పెద్దగా బ్రిడ్జి కట్టవలసిందిగా కోరుతున్నాం. ప్రభుత్వం ఇది స్పందించి ఈ సూర్మెట్ట దేవరాజు మెరకలు ఈ గడ్డ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి పెద జిమాడులకు పెదబయలు మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జి ఇది. కాబట్టి మీరు స్పందించి మా పొలాలు మా భూములు కూడా పోకుండా కొట్టుకోపోకుండా ఉండేలాగా మీరు ఒక బ్రిడ్జి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రభుత్వం వారికి మేము తెలియజేస్తున్నాం.